रचించుకుందాం భారత రాజ్యాంగానే రచించుకుందాం భారత రాజ్యాంగానే ఖబర్దార్ భారత రాజంగా ద్రోహులారా ఖబర్దార్ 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 భారత రాజంగా ద్రోహులారా ఖబర్దార్ ఖబర్దార్ భారత రాజ్యాంగం మార్చే బీజేపీ బిఆర్ఎస్ ను కొడితాం కొడితాం భారత రాజ్యాంగం మార్చవన్న బిఆర్ఎస్ బి బీజేపీ ని కొడితాం కొడితాం భారత రాజ్యాంగానే భారత రాజ్యాంగానే జోహర్ బాబాసాహెబ్ అంబేద్కర్

రచించుకునే భారత రాజ్యాంగానే భారత రాజ్యాంగాన్ని మార్చా బీజేపీ టిఆర్ఎస్ ను భారత రాజ్యాంగాన్ని మార్చా ఉన్న బీజేపీ బిఆర్ఎస్ ఇండియా కూటమి కేసీఆర్ పంచాల చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భారత రాజ్యాంగ ద్రోహిగర్ ప్రాంతంలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ బిఆర్ఎస్ పార్టీ చేరి బహుజన రాజ్యం బహుజనులను మట్టు పెట్టిన ఆర్ఎస్ ప్రవీణ్ భారత రాజ్యాంగ ప్రవీణ్ కుమార్ అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని బీజేపీ కూడా ఓడించాల్సిన అవసరం ఉంది కాబట్టి మనం అందరం కూడా ఐకంగా భారత రాజ్యాంగ ద్రోహలను ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో ఓడించాల్సిన అవసరం స్థానిక ఎలక్షన్ లో ఈ ఇష్టమైన పార్టీలకు ఓటేసుకోండి కేంద్రంలో భారత రాజ్యాంగాన్ని వాస్తవంగా బిజెపి బీజేపీకి మద్దతు ఇస్తున్న బిఆర్ఎస్ కేసీఆర్ కు ఈ స్థానిక ఎలక్షన్లకి ఓట్లు వేయకుండా భారత రాజ్యాంగం కాంగ్రెస్ ఇండియా కూటమి పార్టీలకు ఓటేయాలి టీఆర్ఎస్ కు ఓటేసిన కేసీఆర్ పోయి కేంద్రంలో పార్లమెంటు మోడీకి మద్దతు ఇస్తాడు పార్టీలకు వేసినా మన ఓటు నీరు గడిపోతాయి కాబట్టి కోత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి కాబట్టి దాన్ని ఉద్దేశించి మన సుధాకర్ సంఘాయపల్లి బహుజన మేధావి ఊరువాడ అన్ని ప్రాంతాల్లో తిరిగి మాట్లాడుతున్నా

తీసుకోవడం జరిగింది భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు కల్పొండ రావడం జరిగింది ముఖ్యంగా ప్రజాస్వామ్యవాదులు రాజ్యాంగాన్ని రక్షించాలనుకున్నటువంటి ఆలోచనతోనే దేశంగా జరుగుతున్నటువంటి ఈ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం ఏదైతే ఉందో భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా శాఖ ద్వారా ఇలా కోట్లను కోట్లు మంది దళిత బహుజనులకు ఎస్టీ ఎస్టీ బీసీలకి శాఖ అధికారులతో పాటు వాళ్ళ భక్తులు బాగుపడడానికి ఎన్నో హక్కులు ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మార్చాలన్న ఉద్దేశంతో చూద్దలు జరుగుతున్నాయి చూద్దలు ఎవరెవరు జరుగుతున్నాయంటే ఈ ఎక్కడ మీరు చూస్తున్నారు బీజేపీ అనేది గల మోడీ నాయకత్వంలో మోడీ ప్రధానమంత్రిగా అయ్యేదో మరి బీజేపీ ఎలా ఈ రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటుంది ఎందుకు మాట్లాడాలనుకుంటుందంటే వచ్చిన స్వతంత్రంగా వచ్చిన ఈ కాలంలో ఒక డెబ్బై డెబ్బై సంవత్సరాలలో ఈ రాజ్యాంగం ద్వారా మాలాంటి వాళ్ళు మీ కొంతమంది ఉద్యోగాలు సంపాదించుకున్నాం ఇచ్చుకున్నాం కొంచెం మంచిగా బతుకుతున్నాం ఉద్యోగులకు గౌరవంగా బతుకుతున్నాం జ్ఞానం వచ్చి సెలితేటర్లు వచ్చి రాజ్యాంగం ద్వారా వృద్ధి ఉద్యోగాలు కూడా కొంత రావడం జరిగింది కొంత మాత్రమైన ఎదుగుతున్న ఈ టైంలో ఇప్పుడే ఉంటే ఇంకింత మనం చైతన్యమైతే అన్న ఒక ఆలోచిస్తే అగ్ర కులాలు ఇలా బ్రాహ్మణులు చాలా మంది కుట్రతో ఈ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పేసి మన భక్తులను దెబ్బగొట్టాలని కొట్టాలని చెప్పేసి మనకు ఇబ్బంది కలిగజేయాలని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని ఒక కుట్రపూరితమైనటువంటి ఎన్నిక ద్వారా మన ఓట్లు ద్వారా ఎన్నికై మన సభ్యుల మన మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రమాణం ఒకటి ఉంది కాబట్టి ఈ ఎన్నికల ఇంకా పదిహేను రోజులుగా ఎన్నికలు రాబోతున్నాయి ఆ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు అంటే కాబట్టి ఆ ఎన్నికలు చాలా ముఖ్యమైనటువంటివి ఆ ఎన్నికలే ఇలా మన తల మారుస్తాయి తల రాత్ర మారుస్తాయి కాబట్టి మనం వేసే ఓటే ఇలా ప్రధానమంత్రి మన ఓటు చేసే ఇలా కాబట్టి ఆ ఎంపీల ద్వారానే ఈ రాజ్యాంగం ఉండ ఉండాలనేది ఉంటుంది ఎవరైతే ప్రధానమంత్రి అయితే ఎవరైతే ఎంపీ మనం ఓటు ఎవరైతే చేస్తున్నామో అయ్యేలా ఆ ఓటు చాలా కీలకమైనది చాలా ముఖ్యమైనటువంటి కాబట్టి ఈ సందర్భంగానే నేను అందుకు ఈ కార్యక్రమం ఆలపించడం జరిగింది ఓ పదిహేను రోజులలో మీరు చాలా ఆలోచన చేసుకొని ఇంకా మేము చెప్పేది మేమే నిజంగా చెప్తున్నాం అనేది కాదు నిజం ఆలోచన చేసుకోండి మేము ఎందుకంటే మేము చాలా అనుభవంతో చెప్తున్నాం రేపు మన ఎన్నికల జరగ అయ్యో ఇట్లా జరిగిందంటే కాదు ఈ ప్రమాదాన్ని ముట్టుకొచ్చి కొంతమంది మేధావులు కొంతమంది ప్రజాస్వామిక వాదులు ఏ రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక మేధావులు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం అనేది జరిగింది మీరు అర్థం చేసుకోవాలి ఇలా మేము ముఖ్యంగా ఇలా రాజ్యాంగ వ్యవస్థ ద్వారా రక్షించబడుతుంది ఇక్కడ ఇండియా ప్రజాస్వామికంగా